మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ రవి గౌడ్. రెండు తెలుగు రాష్ట్రాల్లో కంచరపాలెం పేరు తెలియని వారే లేరు. ఆ పేరుతో ఒక సినిమా కూడా వచ్చింది, బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టింది, అలాగే ప్రేక్షకుల మనసులను కూడా దోచుకుంది. విశాఖపట్నంలో కీలకమైన ప్రాంతం కంచరపాలెం. ఈ కంచరపాలెం ప్రాంతంలో పోలీస్ స్టేషన్లో రౌడీ షీటర్లు కూడా ఎక్కువగా ఉన్నారు. అసలు ఎంతమంది రౌడీ షీటర్లు ఉండడానికి కారణం ఏంటో అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం పనిచేస్తున్న మన కంచరపాలెం సిఐ గారు మనతో ఉన్నారు. రౌడీ షీటర్లో ఎటువంటి పరివర్తన రావాలని ఎలాంటి దృష్టి పెట్టారో అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి.
సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. కంచరపాలెం పోలీస్ స్టేషన్లో నేను గత జూలై నెల నుంచి కూడా రెగ్యులర్ పోస్టింగ్ పనిచేస్తున్నాను. అంతకుముందు ఈ సంవత్సరం జనవరి నుంచి కూడా ఇన్ఛార్జిగా వ్యవహరించడం జరిగింది. నా పేరు రవికుమారు. కంచరపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో అందరికీ తెలుసు, ఈ విశాఖపట్నం సిటీలోనే కంచరపాలెం పోలీస్ స్టేషన్ పరిధి కొంచెం హిల్ ఏరియా ఉండటము, స్లమ్ ఏరియా ఎక్కువగా ఉండటము, రౌడీ షీటర్స్ ఎక్కువగా ఈ ఏరియాలో ఉండటము, అలాగే గంజాయి కూడా బాగా సేవించి ఎక్కువగా ఈ రౌడీ యాక్టివిటీస్ అన్ని చేయటం వల్ల ఈ ప్రాంతంలో కొంచెం క్రైమ్ రేట్ ఎక్కువగా ఉంటుంది. దాని మీద విశాఖపట్నం సిపి శ్రీ శంఖబ్రత బాగ్చి గారు, డీసీపీ మేడం గారు, ఏసీపీ గారు అంతా కూడా ప్రత్యేక దృష్టి సారించి విశాఖపట్నం సిటీలో ఈ రౌడీ షీటర్స్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఉక్కుపాదంతో అణిచివేయాలని చెప్పే ఉద్దేశంతో ప్రతి వారం కూడా వారిలో పరివర్తన తీసుకొచ్చే విధంగా వారిని కౌన్సిలింగ్ చేయటము, వారి కౌన్సిలింగ్లో కూడా వాళ్ళకి మారకపోతే వాళ్ళని బైండ్ ఓవర్ చేయటము, బైండ్ ఓవర్లో కూడా వాళ్ళకి మారకపోతే వాళ్ళలో కొంతమంది ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద ఉక్కుపాదం మోపడానికి పీడీ యాక్ట్ ప్రపోజల్స్ కానీ, నగర బహిష్కరణ కానీ, అలాగే ఎవరైనా ఈ రౌడీ షీటర్స్లో తాగుబోతులు ఉన్నట్లయితే వాళ్ళని కౌన్సిలింగ్ నిమిత్తం కౌన్సిలింగ్ డీఅడిక్షన్ కూడా పంపించమని సిపి గారు ప్రత్యేకంగా అందరికీ కూడా విశాఖపట్నంలో ఉన్న పోలీస్ అధికారులందరికీ కూడా ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. కంచరపాలెం పోలీస్ స్టేషన్లో ఉన్న దాదాపు 90 మంది రౌడీ షీటర్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా నేను వారందరినీ కూడా ప్రతి ఆదివారం పిలిపించుకుని వాళ్ళందరితో కూడా సత్ప్రవర్తన నిమిత్తం కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం వారంతా కూడా సత్ప్రవర్తనతో ఉన్నారు. ఎక్కడైనా ఒకటి రెండు సంఘటనలు జరిగినప్పటికీ వాళ్ళని ఇమీడియట్గా అరెస్ట్ చేయడం, కేసులు రిజిస్టర్ చేయడం, వాళ్ళని రిమాండ్ కూడా పంపించడం జరుగుతుంది. ప్రస్తుతం అంతా సవ్యంగా ఉందని అనుకుంటున్నాను. అక్కడక్కడ కొంచెం ఈ గంజాయి తాగటం అనేది అక్కడక్కడ జరుగుతుంది. వాటి మీద కూడా సిపి గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది. వాళ్ళని ఎవరు రవాణా చేస్తున్నారు, ఎవరు అమ్ముతున్నారు, ఎవరెవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించి కన్జ్యూమర్స్ ఎవరినైతే ఉన్నారో వాళ్ళని డీఅడిక్షన్ సెంటర్ పంపించడం, వారికి ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళందరినీ కూడా నిఘా పెట్టడం, వాళ్ళని తక్షణమే వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకు కూడా మేము పంపించడం అనేది జరుగుతుంది ఈ కార్యక్రమం. సో కంచరపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రస్తుతం కొంచెం అంతా కూడా ప్రశాంతంగా ఉందని అనుకుంటున్నాను. అక్కడక్కడ చెదురుమదురు సంఘటనలు జరిగినప్పటికీ కూడా మునుపట్ల కంటే కొంచెం బెటర్గా ఉందని భావిస్తున్నాను.
సార్ చెప్పండి, ఇప్పుడు కొంతమంది ఏదైతే రౌడీ షీటర్లో వాళ్ళ ప్రవర్తనలో మార్పు వచ్చి తర్వాత వాళ్ళు ఏదైనా ఉద్యోగం చేద్దామన్నా చాలామంది వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వకపోవడం, తర్వాత వాళ్ళని ఏ జాబ్లో జాయిన్ చేయకపోవడం అలాంటి జరుగుతుంది. మీరు అలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తారు?
ఇంతవరకు అయితే నా దగ్గరికి అలాగా ఎక్కడికైనా ఉద్యోగంకి వెళ్తానని చెప్పి ఎవరు అనలేదు. ఉద్యోగాలు చేసుకుంటున్నారు, చిన్న చిన్న ఉద్యోగాలు కానీ, వ్యాపారాలు కానీ, ఆటో నడుపుకోవడం కానీ, పెయింటింగ్స్ వర్క్ కానీ, చికెన్ షాపులు అక్కడ ఇక్కడ ఎవరి పనులు చేసుకుంటున్నారు. వారందరినీ కూడా ప్రతిరోజు రాత్రిపూట మా బీట్ స్టాఫ్ అంతా పెట్రోలింగ్ కానీ, లేకపోతే నైట్ రౌండ్స్ ఆఫీసర్స్ కానీ, మేమంతా కూడా ప్రతిరోజు రాత్రి వాళ్ళు ఫిజికల్గా సెర్చ్ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి వాళ్ళు యాక్టివిటీస్ కూడా తగ్గినాయి, అదుపులో ఉన్నారు, అంతా కూడా సవ్యంగా ఉన్నారు, సత్ప్రవర్తనతో మెలుగుతున్నారు ప్రస్తుతానికి. ఎవరైనా ఒకవేళ ఈ రౌడీ షీట్స్కి ఎక్కడైనా పని దొరకకపోయినా, వాళ్ళు ఏదైనా ఉపాధి కావాలని నాకు వాళ్ళు పూర్తిగా మారిపోయి సత్ప్రవర్తనతో ఉన్నారని వాళ్ళ రిపోర్ట్ ఉన్నట్లయితే వారికి నా తరఫున ఏదైనా సహాయం కావాలన్నా కూడా నేను ముందుండి నా తరఫున వారికి సహాయం కూడా అందిస్తాను ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
విన్నారు కదండి, కంచరపాలెం పోలీస్ స్టేషన్ సిఐ గారు వాళ్ళ రౌడీ షీటర్లు ఎటువంటి మార్పు రావాలని, వాళ్ళ పరివర్తన ఎలాగా మార్చాలనేది ప్రయత్నిస్తున్నారు. అలాగే వాళ్ళకి ఎటువంటి హెల్ప్ అయినా, వాళ్ళు ఏదైనా ఉద్యోగం కావాలన్నా అతని దగ్గరికి వచ్చి మాట్లాడితే హెల్ప్ కూడా చేస్తామని మాట్లాడారు. ప్రజలు కూడా తమ ప్రాంతాల్లో జరిగిన నేరాలు కానీ ఏవైనా ఉంటే పోలీసులకు తెలపాలని కోరుకుంటూ, భవిష్యత్తులో కంచరపాలెం పోలీస్ స్టేషన్లో క్రైమ్ రేట్ రౌడీ షీటర్లు లేని పోలీస్ స్టేషన్గా చూడాలని మనతో పాటు ప్రజలు, అందరితో పాటు మనము సుమన్ టీవీ కూడా కోరుకుంటుంది.